శ్రీ సత్యనారాయణ కనవేల మహారథి, శ్రీ సత్యనారాయణ కనవేల మహారథి. నారదుడు శ్రీ మహావిష్ణువు గూడి భూలోకమందుండగా, నారదుడు శ్రీ మహావిష్ణువు గూడి భూలోకమందుండగా, జనులే విధంబున కడతేరనగా వ్రతమొక్కటి చెప్పెని రీతిగా, జనులే విధంబున కడతేరనగా వ్రతమొక్కటి చెప్పెని రీతిగా. శ్రీ సత్యనారాయణ కొనవేల మహారథి. గోధుమ రవ్వారంభ ఫలంబులు ఆవు పాలు తేనె, గోధుమ రవ్వారంభ ఫలంబులు ఆవు పాలు తేనె, చక్కెర గలిపి ఐదు భాగంబులు నైవేద్యములు పెట్టమని కోరగా, చక్కెర గలిపి ఐదు భాగంబులు నైవేద్యములు పెట్టమని కోరగా. శ్రీ సత్యనారాయణ కనవేల మహారథి. విప్రుండు నిన్ను పూజించగానే సౌభాగ్యము సగితివి, విప్రుండు నిన్ను పూజించగానే సౌభాగ్యము సగితివి. కట్టేల నమ్మే వానికి నీవు కైవల్యమొసగియు కాపాడినావు, కట్టేల నమ్మే వానికి నీవు కైవల్యమొసగియు కాపాడినావు. శ్రీ సత్యనారాయణ కొనవేల మహారథి. నది ఒడ్డునానున్న తుంగధ్వజుండు నీ నోమునోచనుగా, నది ఒడ్డునానున్న తుంగధ్వజుండు నీ నోమునోచనుగా, సంతానహీనుని ఆశావు కారికి పుత్రికనొసగియు కాపాడినావు, సంతానహీనుని ఆశావు కారికి పుత్రికనొసగియు కాపాడినావు. శ్రీ సత్యనారాయణ కొనవేల మహారథి. నీ నోము మరచి అల్లునితో మామ బేరాముగేగెనుగా, నీ నోము మరచి అల్లునితో మామ బేరాముగేగెనుగా. వారికి కష్ట సుఖములనిచ్చి నావా ప్రయాణంబు సాగించినావు. వారికి కష్ట సుఖములనిచ్చి నావా ప్రయాణంబు సాగించినావు. శ్రీ సత్యనారాయణ కొనవేల మహారథి. సన్యాసితో కూడి అబద్ధమాడి ధనమంత కోల్పోయి, సన్యాసితో కూడి అబద్ధమాడి ధనమంత కోల్పోయి, ధైర్యంబు బూని మొరపెట్టగానే ధనమిచ్చి దీవించి కాపాడెను. ధైర్యంబు బూని మొరపెట్టగానే ధనమిచ్చి దీవించి కాపాడెను. శ్రీ సత్యనారాయణ కొనవేల మహారథి. నీ నోము మర నీ నోము నోమిన నీ కథను వినిన ప్రసాదంబును తినిన, నీ నోము నోమిన నీ కథను వినిన ప్రసాదంబును తినిన, ఈ జన్మలోనే పాపంబు తొలగి వైకుంఠ ప్రాప్తియు కలుగునుగా. ఈ జన్మలోనే పాపంబు తొలగి వైకుంఠ ప్రాప్తియు కలుగునుగా. శ్రీ సత్యనారాయణ కొనవేల మహారథి.